ఇందాక మనం ఎక్సర్సైజ్ అని చెప్తా ఉన్నాం. అంటే ఆర్థరైటిక్ పేషెంట్స్కి ఎక్సర్సైజ్ ఎలాగా, లిగమెంట్ ఇంజరీస్కి ఎక్సర్సైజ్ ఎలాగా, ఫ్రాక్చర్ పేషెంట్స్కి ఎక్సర్సైజ్ ఎలాగా అనేది. సో మనం ఫ్యూ సింపుల్ ఎక్సర్సైజెస్ మీకు హెల్ప్ అవడానికి, ఇంట్లో చేసుకోవడానికి, లేకపోతే కొంత అనుమానాలు ఉంటే మీరు దీనివల్ల మీకు డెఫినెట్గా బెనిఫిట్ ఉంటుంది. సో కొన్ని మనం ఎక్సర్సైజ్ డెమాన్స్ట్రేట్ చేస్తాను మీకు. ఇది మీకు ఏదన్నా సందేహాలు సలహాలు ఉంటే మీరు కమెంట్ చేయగలిగితే దానికి నేను రెస్పాండ్ అవుతాను. ఓకే, మనకి మోకాళ్ళు ఇంజరీస్ అంటే అది ఆస్టియోఆర్థరైటిస్, వయసు రీత్యా వచ్చే వేర్ అండ్ టేర్ అరుగుదల వల్ల కానీ, లిగమెంట్ ఇంజరీస్ వల్ల కానీ, ఫ్రాక్చర్స్ వల్ల కానీ కొన్ని ఎక్సర్సైజ్ చేయాలని చెప్పాను. ఇప్పుడు ఫస్ట్ మనం ఆస్టియోఆర్థరైటిస్ అంటే మోకాళ్ళ అరుగుదల వల్ల వచ్చే ప్రాబ్లం, నొప్పి వల్ల ఏ ఎక్సర్సైజ్ చేయాలి, ఏ ఎక్సర్సైజ్ చేస్తే హెల్ప్ అవుతుంది అనేది మనం డిస్కస్ చేద్దాం. ఇలాగా ఒక టవల్ కానీ బెడ్షీట్ కానీ రోల్ చేసి మన మోకాళ్ళ కింద పెట్టుకుని, ఏ కాలైతే నొప్పి ఉందో, అరుగుదల ఎక్కువ ఉందో దానికి కింద పెట్టుకుని మోకాళ్ళని కిందకి ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసి పాదం వెనక్కి చేయాలి. ప్రెస్ చేసి ఒక 10 కౌంట్ చేయాలి. 1 2 3 4 5 6 7 8 9 10. రిలాక్స్. మళ్ళా పాదం కిందే ఉండాలి. 1 2 3 4 5 6 7 8 9 10. ఇలాగా ఫస్ట్ 1 వీక్ 10 కౌంట్లో ఈ ఎక్సర్సైజ్ 5 టైమ్స్ చేయాలి. రోజుకు 2 పూట్ల 5 టైమ్స్ చేయగలిగితే నెక్స్ట్ వీక్ అంటే సెకండ్ వీక్ నుంచి దీన్ని గ్రాడ్యువల్గా 5 నుంచి 7 to 10, 7 times to 10 times based on the patients బట్టి, రిక్వైర్మెంట్ బట్టి వాళ్ళు 7 to 10 times పెంచుకోవచ్చు. అన్ని ఎక్సర్సైజ్ అట్లాగే చెప్తూ ఉంటాం. సో ఇది ఫస్ట్ ఎక్సర్సైజ్. సెకండ్ ఎక్సర్సైజ్ ఏంటంటే కాలు మడత. ఇప్పుడు ఇంజరీ అయిన వాళ్ళకి మొత్తం మడత రాకపోవచ్చు. సో ఎంతవరకు కుదురుతుందో అంతవరకు ఫ్రీగా కాలు మడిచి, అంటే ఆర్థరైటిక్ పేషెంట్స్ గురించి డిస్కస్ చేస్తే వాళ్ళకి మడత చాలా వరకు వస్తుంది, కానీ ఫుల్గా రాదు. చేసేటప్పుడు కొంచెం నొప్పి రావచ్చు. సో వాళ్ళకి నొప్పి కంట్రోల్ లెవెల్ అంటే వాళ్ళు తట్టుకునే లెవెల్ ఉన్నంత వరకు మనం చేసుకోవచ్చు అన్నమాట. ఇలాగ ఒక 5 టైమ్స్ చేయాలి, కాలు మడత చేయటం, జాపటం. ఓకే, ఇది సెకండ్ ఎక్సర్సైజ్. థర్డ్ ఎక్సర్సైజ్ వచ్చేసి కాలు మొత్తం కాలు పైకి ఎత్తడం, పాదం వెనక్కి పెట్టడం. ఇలాగా మనకి అగైన్ 10 కౌంట్ చేయాలి. 1 2 3 4 5 6 7 8 9 10. ఇలాగే again 5 times, 2 times a day first 1 week. Second week మనం దాన్ని పెంచుకుంటాం, అంటే 7 టైమ్స్ కానీ 10 టైమ్స్ పేషెంట్ చేయగలిగినంత. సో ఇంకోటి ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే కాలు చాలామంది ఇంత నేను చేయగలను అని ఇంత ఎత్తుతారు. ఇంత చేయటం వల్ల మోకాలు కన్నా హిప్ మీద భారం పడుతుంది. హిప్ స్ట్రెంథనింగ్కి మనం ఇప్పుడు కాన్సన్ట్రేట్ చేసేది మోకాళ్ళ స్ట్రెంథనింగ్ అన్నమాట. అంటే క్వాడ్రిసెప్స్, తొడకండాలు స్ట్రెంత్ అప్పుడు స్ట్రెంథనింగ్ చేయాలంటే ఓన్లీ 30 డిగ్రీస్ కింద బెడ్ కౌచ్ నుంచి బెడ్ మీద నుంచి ఒక 30 డిగ్రీస్ 30 డిగ్రీస్ ఈ హైట్ చాలు మనకి. ఈ హైట్ మీద చేస్తేనే మనకి మోకాళ్ళ మీద ఎఫెక్టివ్గా ఉంటుంది, స్ట్రెంత్ పెరుగుతుంది అన్నమాట. ఇది థర్డ్ ఎక్సర్సైజ్. మన ఫోర్త్ ఎక్సర్సైజ్ వచ్చేసి in a combination of second and third, అంటే కాలు మడత చేసి కాలు కింద పెట్టకుండా మళ్ళీ జాపి అలాగే 10 కౌంట్ చేయాలి. 1 2 3 4 5 6 7 8 9 10 డౌన్. ఇంకోసారి కాలు మడత, కాలు కింద పెట్టకుండా అలా మడత చేసి స్ట్రైట్ చేసి కొంచెం కాలు కింద పాదం వెనక్కి. 1 2 3 4 5 6 7 8 9 10 ఫైన్. ఇది.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.